నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్లో కీలక బాధ్యుడు అని చెప్పి రాజమండ్రి YSRCP MP Peddireddy Mithun Reddy పైన ఆంధ్రప్రదేశ్ సిట్ కేసులు నమోదు చేసింది, అరెస్ట్ చేసింది, జైలుకి పంపించింది. డెబ్బై రెండు రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. మరి ఎట్టకేలకు బెయిల్ మంజూరు చేసింది ఏసీబీ కోర్టు. మరి ఏసీబీ కోర్టు ఇచ్చిన బెయిల్ని రద్దు చేయాలని చెప్పి ఏపీ పోలీస్ సిట్ వెంటనే స్పందించి హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. సోమవారం నాడు ఈ పిటిషన్ పైన జడ్జిస్ విచారించే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. ఒకవేళ మళ్ళీ ఒకవేళ హైకోర్టులో ఏమైనా మిథున్ రెడ్డి గారి బెయిల్ పైన ఏదన్నా జడ్జిమెంట్ ఏమైనా తేడా వస్తే మళ్ళీ మిథున్ రెడ్డి గారు back to Rajahmundry central jail అనే కాన్సెప్టు ఓ పక్కన వినిపిస్తుంది. మరో ప్రక్క సిట్ అధికారులు చేసి పెట్టిన రికార్డులు కానీ సబ్మిట్ చేసిన రికార్డ్స్ అన్నీ కూడా తప్పులు తడక కావాలని ప్రోహిబిటెడ్ అంటే కావాలని సృష్టించి సంబంధం లేని వ్యవహారాల్ని అంటగట్టి రాజకీయ పరంగా ఇబ్బంది పెడతానికి పెద్దిరెడ్డి కుటుంబాన్ని, అందుకే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ కుట్రకు బరి తెగించి అక్రమ కేసులు పెట్టి డెబ్బై రెండు రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టి ముఖ్యమంత్రి గారు సంతోషించేలా, ఆయన అనుచరగణం అంతా కూడా సంతోషించేలా ఇలాంటి వ్యవహారాలకి ఒడిగట్టారు ఈ బ్యాచ్ అని చెప్పి మిథున్ రెడ్డి గారు బెయిల్ నుంచి బయట రాగానే ప్రెస్ కాన్ఫరెన్స్లో తిరుపతిలో చెప్పారు. ఒకవేళ మరి సిట్టు వెంటనే కౌంటర్ దాఖలు చేయడం, ఏసీబీ కోర్టు ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలి ఇమీడియట్లీగా. మిథున్ రెడ్డి పైన అనేక రకాల అభియోగాలు ఉన్నాయి, అనేక రకాల ఆధారాలు ఉన్నాయి. లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి పాత్ర పైన రికార్డ్స్ ఉన్నాయి. వాటిని హైకోర్టుకు సబ్మిట్ చేసి మళ్ళా మిథున్ రెడ్డి బెయిల్ రద్దు చేయడానికి సిట్ చేస్తున్న ప్రయత్నం మరి రేపు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. ఏదేమైనా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మిథున్ రెడ్డి గారి వ్యవహారం మళ్ళీ కొత్త చర్చకు దారితీస్తుంది. బెయిల్ రాగానే వైసీపీలో ఉన్న కేడర్ సంబరాలు చేసుకున్నారు. మరి మిథున్ రెడ్డి గారికి నెల్లూరు, అనంతపురం జిల్లాలు కోఆర్డినేటర్ కూడా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పాటించారు. మరి ఈలోపే సిట్టు రంగంలో దిగి బెయిల్ రద్దు చేయమని చెప్పి పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు వైసీపీ వర్గాల్లో కూడా టెన్షన్ వాతావరణం నెలకొంది. సోమవారం నాడు ఏపీ హైకోర్టులో మరి ఈ పిటిషన్ పైన, సిట్ పిటిషన్ పైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, మరి ఏసీబీ కోర్టు ఇచ్చిన బెయిల్ని హైకోర్టు ఏ విధంగా ఆలోచించి నిర్ణయిస్తారో, ఏం జరుగుతుందో రేపు కానీ స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనా ఒక విధంగా చెప్పాలి, మిథున్ రెడ్డికి ఇది చొక్కెదురని చెప్పి చెప్పాలి. మరి హైకోర్టు జడ్జిమెంటు రేపు విచారణ తీసుకుంటే ఎలాంటి జడ్జిమెంట్ ఇస్తుందో చూడాలి మరి. Thank you.